తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని గత పదకొండు ఏళ్లుగా వరుసగా ప్రతి బేసి ఏడాదికి కరాటే ప్రత్యేకమైనవరల్డ్ రికార్డు సృష్టిస్తున్న అక్కా చెల్లెళ్ళు.
అమృతారెడ్డి.
నా పేరు ధ్యాన సంతోషిని రెడ్డి.
ఒకళ్ళమే చెప్పండి. నమస్కారం, నా పేరు అమృతారెడ్డి. నేను పద లెవెన్ తెలంగాణ ఫార్మేషన్ డే సందర్భంగా ఈరోజు ఈ రికార్డ్ చేయడం చాలా సంతోషంగా అనిపి అనిపిస్తుంది. ఈ రికార్డులో లెవెన్ లెవెన్ చాప్టర్స్లో లెవెన్ టెక్నిక్స్ చేయాలి, అంటే one twenty one techniques eleven మినిట్స్లో చేయాలి. కానీ మేమిద్దరం, నేను మా చెల్లి ఇద్దరం కలిపి తొమ్మిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లోనే ఈ రికార్డ్ పూర్తి చేసాము. ఇదివరకే మేము ముందు కూడా తెలంగాణ ఫార్మేషన్ డే స్టార్టింగ్ నుండి ఇప్పుడు దాకా మేము దీంతో కలిపి ఆరు సార్లు చేసాము. Two thousand fifteen, two thousand seventeen, two thousand nineteen, twenty twenty one, twenty twenty three and ఈ ఇయర్ ఈరోజు ట్వంటీ ట్వంటీ ఫైవ్. మా ఈ రికార్డ్ని ఆపరేషన్ సింధూర్కి.